అందరికీ నమస్కారం. మహాశివరాత్రి రోజున లింగోద్భవ సమయం ఏంటి? ఆ సమయంలో ఏం చేస్తే అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఆ రోజు చేయవలసిన ఉపవాసం గురించి తెలుసుకుందాం. అసలు ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసం అంటే భగవంతుడికి సమీపంగా ఉండడమే ఉపవాసము. అయితే చాలామంది వాళ్ళ ఆరోగ్యం సహకరించకపోయినా, ఉపవాసం చేయలేకపోయిన పరిస్థితిలో ఉన్నా కూడా బలవంతంగా వారికి వారు ఉపవాసం చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం అంత మంచిది కాదు. ఉపవాసం అంటే భగవంతుని నామస్మరణ చేస్తూ భగవంతునికి సమీపంగా ఉండడం. కాబట్టి ఉపవాసం చేయగలిగిన వాళ్ళే ఉపవాసం చేయాలి. అంటే రోజంతా ఏమీ తినకుండా సాయంకాలము ఫలాల్ని స్వీకరిస్తారు. ఉపవాసం ఉండేవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసుకొని ఇంట్లో ఉన్న పూజా మందిరంలో 2 దీపాలు వెలిగించుకొని మామూలుగా నిత్య పూజ చేసుకోవాలి. ఇంట్లో ఉన్న శివపార్వతుల ఫోటోకి కానీ లేదంటే శివలింగానికి కానీ పూజ చేసుకొని ఉదయం కానీ సాయంత్రం కానీ వీలైతే గుడికి వెళ్ళాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. సాయంకాలము మళ్ళీ ఒకసారి స్నానం చేసుకొని 4 గంటల సమయం నుండే ఉపవాసం వదలాలనుకున్న వాళ్ళు దగ్గర ఉన్న శివాలయాన్ని కానీ, శివాలయం దగ్గరలో లేని వాళ్ళు ఏ మందిరానికైనా వెళ్ళొచ్చు. కానీ శివాలయానికి వెళ్ళడం అనేది ప్రత్యేకం. సాయంకాలం ఉపవాసం వదిలిన తర్వాత కూడా ఫలాలు స్వీకరిస్తారు. అలాగే కాఫీలు, టీలు, జ్యూస్లు స్వీకరిస్తారు. పాలు కూడా కొంతమంది స్వీకరిస్తారు. కానీ ఎవరు కూడా భోజనం అనేది ఆ రోజున చెయ్యరు. శివరాత్రి అయిన మరుసటి రోజు అంటే నెక్స్ట్ డే ఆ రోజు ఇంట్లో ఉన్న శివయ్యకు మళ్ళీ ఒకసారి పూజ చేసుకొని ఇంట్లో ఏదైనా నైవేద్యము వండుకొని ఆ శివయ్యకి సమర్పించుకొని ఆ తర్వాత భోజనం అనేది చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఉపవాసం అనేది దీక్ష పూర్తయినట్టు. అయితే మహాశివరాత్రి నాడు లింగోద్భవ సమయం వచ్చేసి రాత్రి 11:30 నుండి అర్ధరాత్రి 1 గంటల వరకు ఉంది. ఆ సమయంలో శివాలయానికి వెళ్ళలేం కాబట్టి ఇంట్లో ఉన్న శివలింగానికే ఈ కార్యక్రమం అంతా చేసుకోవచ్చు. మొదటి భాగంలో ఏం చేయాలంటే శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేసి ఆ తర్వాత పులగం నైవేద్యంగా పెట్టాలి. పులగం అంటే బియ్యము పెసరపప్పుతో కలిపి చేసేది. ఇంకా రెండో భాగంలో శివయ్యకి తులసి దళాలతో అర్చన చేస్తూ ఆ తర్వాత పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. సాధారణంగా శివయ్యకి తులసి దళాలు అనేవి అసలు సమర్పించరు. కానీ ఈ ఒక్క పూట మాత్రం తులసి దళాలతో చేయాలి. మూడవ భాగంలో ఆవు నెయ్యితో శివుడికి అభిషేకం చేస్తూ మారేడు దళాలని శివుడికి సమర్పించి ఆ తర్వాత అన్నం, నువ్వుల పొడి కలిపిన నైవేద్యాన్ని సమర్పించాలి. ఇంకా లింగోద్భవ కాలంలో చివరిగా చేసేది శివుడికి తేనెతో అభిషేకం చేయాలి. తుమ్మి పూలతో పూజిస్తూ అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి.
ఈ విధంగా రాత్రి 11:30 నుంచి 1 గంటల సమయంలో 4 భాగాలుగా డివైడ్ చేసుకొని చేసే పూజనే లింగోద్భవ పూజ అని అంటారు. వీలున్న వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. లేదంటే ఆ రోజు కనీసం శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకొని మామూలుగా పంచామృతాలతో అభిషేకం చేసుకున్నా మంచిదే. శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నా లేకున్నా, ఆలయానికి వెళ్ళే వీలున్నా లేకున్నా కనీసం శివ అష్టోత్తరం కానీ, శివ సహస్రనామం కానీ, లేదంటే శివుడికి సంబంధించిన ఏవైనా పాటలు కానీ విన్నా చదువుకున్న మహాపుణ్యము. శివరాత్రి రోజు కనీసం ఇంట్లో పూజా మందిరంలో నిత్య దీపారాధన చేసుకోవాలి. అలాగే శివుడి ముందు ఒక దీపం వెలిగించుకొని శివారాధన చేస్తూ శివుడికి కనీసం నీళ్ళతో కానీ అభిషేకం చేసినా మంచిదే. వీలున్న వాళ్ళు నేను చెప్పిన అన్నీ పాటించుకుంటే ఇంకా మంచిది. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.